వీళ్ళందరూ చెప్పారు ఇన్ని రోజులు అభివృద్ధి అభివృద్ధి అని. సింపుల్గా చెప్తున్నాం, ఈ అభివృద్ధి ఎప్పుడు జరుగుతుంది? ప్రజల చేతుల్లో డబ్బు ఉన్నప్పుడు. ప్రజల చేతుల్లో డబ్బు ఎట్లా వస్తుంది? ఉపాధి ఉంటే, ఉద్యోగాలు చేసుకుంటే, వ్యాపారాలు చేసుకుంటే వస్తుంది. వాళ్ళు ఉద్యోగాలు, వ్యాపారాలు, ఉపాధి అన్నీ ఎట్లా వస్తాయి? ఇండస్ట్రీ ఉంటే వస్తుంది. ఆ ఇండస్ట్రీ ఉండాలంటే ఏం ఉండాలి? కరెంట్ ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, పెట్టుబడులు ఉండాలి. వీళ్ళు కరెంటు తీసుకొని రాలేరు. ఎందుకంటే ముఖేష్ అంబానీని ఎదిరించి, ఓఎన్జీసీని ఎదిరించి వీళ్ళు గ్యాస్ తేలేరు. వీళ్ళు వాళ్ళ నుంచి తెచ్చి డబ్బులు సంపాదించుకొని రాజకీయాలు చేసి పదివేల కోట్లు ఇక్కడ ఖర్చు పెట్టారు కాబట్టి రేపు వీళ్ళు మీకు గ్యాస్ తేలేరు, కరెంట్ ఉత్పత్తి చేయలేరు. అది మేము చేసి చూపిస్తాం. నెంబర్ టూ, ఒకతనేమో అసలు ఉంటాడా, జైల్లోకి వెళ్తాడా మళ్ళీ అనేది తెలియదు. ఒకతను రెచ్చగొడతాడా, రాష్ట్రాన్ని ముక్కలు చేస్తాడా, దేశాన్ని ముక్కలు చేస్తాడా, తన లాభం కోసం ఇంకేం చేస్తాడా, ఇంకేం వైలెన్స్ చేస్తాడా తెలియదు. మూడో అతను అసలు నిలకడలేని మనిషి. ఈరోజు కాంగ్రెస్ నుంచి అందరినీ తెచ్చుకొని పార్టీలో చేర్చుకున్నాడు, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు. ఇవన్నీ అయినా కూడా నేను గెలుస్తానా లేదా అని భయపడుతూ ఉన్నాడు. బిజినెస్ మెన్ తోటి కుమ్మక్కై వాళ్ళ దగ్గర డబ్బులు తెచ్చుకొని రాజకీయాలు చేస్తున్నాడు. ఈ ముగ్గురు ఇలాంటి పనులు చెయ్యరు, చెయ్యలేరు. కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి, మేము ఖచ్చితంగా విద్యుత్ ఉత్పత్తి చేస్తాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ చేస్తాం. మేము వెళ్ళి కార్పొరేట్ ముందు నిలబడితే ఖచ్చితంగా పెట్టుబడులు వస్తాయి. మేము వెళ్ళి విదేశాల్లో తిరిగితే, కార్పొరేట్స్ తిరిగితే విదేశాల నుంచి పెట్టుబడులు వస్తాయి. మమ్మల్ని నమ్ముతారు, వీళ్ళని నమ్మరు. ఈ రోజు వరకు వీళ్ళు చేసిన క్రైమ్ కానీ, కుట్రలు కానీ, కరప్షన్ కానీ అందరూ కూడా విదేశాల నుంచి వచ్చే పెట్టుబడులదారులు కూడా బెజార్ అయిపోయి వెళ్ళిపోతున్నారు. వాళ్ళని మళ్ళీ తీసుకొని రావడం చాలా కష్టం. ఎందుకంటే వీళ్ళందరితో డీల్ చేసి వాళ్ళందరికీ నష్టాలు వచ్చాయి కాబట్టి వాళ్ళని మళ్ళీ మేము కన్విన్స్ చేసుకొని తీసుకొస్తాం. ఈ విధంగా చేస్తే మళ్ళీ మనకు స్వర్ణయుగం వస్తుంది, మంచి రోజులు వస్తాయి, అందరికీ ఉపాధి ఉంటుంది, ఉన్నతమైన ఉపాధి ఉంటుంది. ఒక జీవనోపాధి, లైవ్లీహుడ్ అనేది క్రియేట్ చేస్తే safe and secure and reliable future and families create అవుతే ఆ తర్వాత మనం ఇది ఫ్రీగా వస్తుందా, ఆ రిజర్వేషన్ ఉందా, లేదా ఆ ప్యాకేజ్ ఉందా, వీటన్నిటి గురించి ఆలోచించడం మర్చిపోతాం. ఎందుకంటే అందరికీ అవకాశాలు ఉంటాయి. ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళని ఆదుకోవాలి. రాజ్యాంగం ప్రకారం ఎవరికైతే రిజర్వేషన్స్ ఇవ్వాలో అవి ఇవ్వాలి. కానీ ఎంతసేపు ఈ విధంగానే మాటలు చెప్తూ కడుపులు నింపడం వీలు కాదు. కాబట్టి నిజంగా చేసి చూపించాలి. కాబట్టి అరవై ఏడు సంవత్సరాలు వీళ్ళు చేయలేదు. ఈసారి మళ్ళీ అధికారంలోకి వస్తే ఈ పదివేల కోట్లు ఎట్లా సంపాదించుకోవాలని ఆలోచిస్తారు. కాబట్టి Janapaalana మద్దతుతో ఉన్న జనతంత్ర పార్టీ క్యాండిడేట్లకు అల్మరా సింబల్కు ఓటేసి గెలిపించాలి. రాష్ట్రాన్ని, దేశాన్ని కాపాడాలి. జై Janapaalana, జై హింద్, జై Janapaalana.